Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్ ఏదైతే ఉందో, వెహికల్స్ వెళ్తున్నాయి కదా, అది వచ్చేసి మనకు హయత్ నగర్ కుంట్లూరు రోడ్ అనమాట. కుంట్లూరు టు గౌరెల్లి ఆ రోడు. ఆ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఏదైతే ఉందో హండ్రెడ్ ఫీట్ రోడ్కి టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనం ఇప్పుడు టోటల్గా వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు నూట యాభై గజాలు నూట యాభై గజాల ప్లాట్లు పదహారు ప్లాట్లు నూట యాభై గజాల ప్లాట్లు, ఒక ప్లాట్ వచ్చేసి నూట నలభై ఐదు గజాల ప్లాటు, టోటల్గా రెండు వేల ఐదు వందల నలభై ఐదు గజాల ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కు తీసుకొచ్చాము. మీకు ఆపోజిట్లో కన్స్ట్రక్షన్ ఏదైతే బిల్డింగ్స్ కనిపిస్తుందో ఇది వచ్చేసి మనకు శ్రీ చైతన్య క్యాంపస్ అనమాట కన్స్ట్రక్షన్ చేసేది. ఎగ్జాక్ట్లీ దీనికి మధ్యలో ఈ ప్లాట్లకి ఆ కన్స్ట్రక్షన్కి మధ్యలో ఒక రోడ్ ఉంటుంది. ఇది టోటల్గా జీపీ లేఅవుట్ ప్లాట్లు అనమాట. ఇది లొకేషన్ చూసుకుంటే విలేజ్ వచ్చేసి పసుమాముల విలేజ్కి వస్తుంది, Abdullapurmet Mandal, Ranga Reddy District వస్తుంది. టోటల్గా ప్లాట్లు చూసుకుంటే మనకు ఈ డాంబర్ రోడ్ నుంచి సెకండ్ ప్లాట్ నుంచి మొదలవుతాయి. ఫస్ట్ ప్లాట్ వచ్చేసి చిన్న ప్లాటే ఉంటుంది, అది కూడా సమోసా ఆకారంలో క్రాస్ ఉంటుంది ప్లాటు. అది వదిలేస్తే సెకండ్ ప్లాట్ అనమాట మనం సేల్కి తీసుకొచ్చింది. రెండు నుంచి పద్దెనిమిది నెంబర్ ప్లాట్ వరకు టోటల్గా పదిహేడు ప్లాట్లు. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది నెంబర్ల వరకు ఒకటో ప్లాట్ వదిలేస్తే రెండో నెంబర్ నుంచి పద్దెనిమిదో నెంబర్ వరకు ఈ ప్లాట్లన్నీ మనము సే సేల్కి తీసుకొచ్చాము. టోటల్గా పదిహేడు ప్లాట్లు. ఈ పదిహేడు ప్లాట్లలో పదహారు ప్లాట్లు వచ్చేసి ముప్పై నలభై ఐదు సైజులో నూట యాభై గజాల ప్లాట్లు ఉంటాయి అన్నమాట. టోటల్గా ఏ ప్లాట్కి ఆ ప్లాటు ఉంటుంది. నూట యాభై గజాల ప్లాట్లు పదహారు ఉంటాయి. నూట నలభై ఐదు గజాల ప్లాట్ వచ్చేసి ఒకటి ఉంటుంది, అది కూడా పద్దెనిమిదో నెంబర్ ప్లాటు. మనకు అది వచ్చేసి మనకు కొంచెం లైట్లో లైట్ క్రాస్లో ఉంటుంది. క్రాస్ అంటే చిన్నగా క్రాస్లో ఉంటుంది ప్లాటు, ఒక గజం అంతా. ఆపోజిట్లో మనకు శ్రీ చైతన్య క్యాంపస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. వెనుక కూడా మనకు దాని పక్కల అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి. అలాగే మనకు విజయవాడ పెద్దంబర్పేట ఔటర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో, Peddamberpet outer ring road service road ఏదైతే ఉందో విజయవాడ హైవే, పెద్దంబర్పేట హైవే విజయవాడ హైవే నుంచి ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ఇక్కడికి. ఈ ప్లాట్ది లేఅవుట్ పెట్టాను, అలాగే డైమెన్షన్ కూడా పెట్టాను. టోటల్గా రెండు నుంచి పద్దెనిమిది ప్లాట్లు అనమాట వరుసగా ఉంటుంది. ఇక్కడ కూడా మీకు డిస్టెన్స్ కూడా చూసుకోవచ్చు. ఉప్పల్ రోడ్డు తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్లు. ఈ లొకేషన్ బోర్డు కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనకు దగ్గరనే ఉంటుంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ టెన్ తారామతిపేట అంటారు. తారామతిపేట ఓఆర్ఆర్ ఎగ్జిట్ టెన్ నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకు నాగోల్ ఎక్స్ రోడ్ నుంచి చూసుకుంటే పద్నాలుగు కిలోమీటర్లు వస్తుంది ఈ లొకేషను. అలాగే సర్వీస్ రోడ్ ఏదైతే ఉందో, ఇప్పుడు పెద్దంబర్ విజయవాడ హైవే నుంచి ఇటు తారామతిపేట వెళ్ళే సర్వీస్ రోడ్ ఏదైతే ఉంటుందో ఆ సర్వీస్ రోడ్కి just one point four kilometer డిస్టెన్స్లో ఉంటుంది. అంటే కిలోమీటర్న్నర కూడా ఉండదు. హయత్ నగర్ టు గౌరెల్లి రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్కి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుంది ఈ ప్లాట్స్ అన్నీ. ఇందులో మీకు ఏ విధంగా అయినా ఇండివిజువల్ ప్లాట్లు అయినా ఇస్తారు, సింగిల్ సింగిల్ ప్లాట్లు అయినా టోటల్గా తీసుకోవాలన్నా ఇస్తారు, సింగిల్ సింగిల్ ప్లాట్లు మీకు ఏ ప్లాట్ కావాలన్నా అలా కూడా సేల్ చేస్తారు. ఇది ఎల్ఆర్ఎస్ అయితే టోకెన్ అమౌంట్ వెయ్యి రూపాయలు అయితే పే చేసి ఉన్నారు. ఓకేనా? కంప్లీట్గా ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్ అయితే లేదు. Crystal clear title, crystal clear property. Per square yard price వచ్చేసి ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు. టోటల్గా పద్దెనిమిది పదిహేడు ప్లాట్లు ఉన్నాయి. ఇరవై తొమ్మిది వేలు గజము, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాట్లు, చుట్టూ సరౌండింగ్లో చూసుకుంటే కూడా ఇండ్లు ఉన్నాయి. ఇమీడియట్గా ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళకు మంచి సూటబుల్ ప్లాట్లు అనమాట. నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఓకేనా? అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching this video.